Congress పరిపాలన ఎలా ఉంది? అన్ని హామీలు మంచిగా అమలు అవుతున్నాయా? ఏంటి పరిస్థితి?
లేదండి, వాళ్ళు అమలు కాని 6 హామీలను ఇచ్చారు. ఒకటి ఫ్రీ బస్ అని పెట్టారు మహిళలకి, అది చాలా ప్రాబ్లం అవుతుంది, జెంట్స్ కైనా ప్రాబ్లం అవుతుంది, ఆటో వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా పాపం వాళ్ళకి ఆర్థిక పరంగా చాలా నష్టం చేశారు. అది అవసరం కూడా లేదు. మహిళలకి 2000 4000 పెన్షన్ చేస్తున్నారు, అది కూడా చేయలేదు. అండ్ 1 lakh ఇచ్చి తులం బంగారం ఇస్తున్నారు, ఒక్కరు కూడా తులం బంగారం రాలేదండి మహిళలకు. అమలు కాని హామీలు ఇచ్చి, అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర అవుతుంది. రైతులు ప్రతి ఒక్క అందరు కూడా, మహిళలు అందరు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు, బాధతో ఉన్నారండి, చాలా అసంతృప్తితో ఉన్నారు. సో మా ఈ kcr గారి ఈ సభతోని ఖచ్చితంగా మేము ఈసారి మళ్ళీ kcr బాపే వస్తాడు. 10 ఏళ్ళ మళ్ళీ పాలన చూసి ప్రజలు మళ్ళీ పట్టం కడతారండి. అందుకోసమే చాలా హ్యాపీగా ఉంది మాకు తెలంగాణ ప్రజల kcr బాపు.
ఇన్ని సమస్యలు నడుస్తుంటే kcr గారు ఎందుకు ఇన్నాళ్ళు బయటికి రాలేదు? ఏ సభల్లో పాల్గొనలేదు, వచ్చి మాట్లాడలేదు, కేవలం ఎందుకు ఈ సభకే వస్తున్నారు? ఈ రజతోత్సవ సభకే ఎందుకు వచ్చారు?
అంటే టైం అండి, టైం బట్టి ఇప్పుడు వాళ్ళు ఏం చేసిండ్రు, సంవత్సరం నుంచి వాళ్ళు ఏం చేయాలి చూస్తున్నారు. బాపు ఇప్పుడు బాపు సంక్షేమ పథకాలు వద్దన్నా కూడా అసలు మేము చేస్తాము అని చెప్పుకొని రాలే అధికారంలోకి. చెప్పని కూడా అధికారం చేసి kcr బాపు అధికారంలో 10 సంవత్సరాలు ఉన్నాడు. ఏదో ఒక ఎమ్మెల్యే లేకపోతే వాళ్ళు అక్కడ ప్రజలు ఎమ్మెల్యేని ఓడగొడతాం అనుకున్నారు తప్ప kcr బాబు ఓడిపోతారని ఎవరు అనుకోలేదు. ఇప్పుడు ప్రజలందరికీ, రైతులందరికీ అర్థమైపోయింది, అరే ఇట్లా ఎమ్మెల్యేలను పనిచేయని ఎమ్మెల్యేలను ఓడితే kcr బాబు ఓడిపోయిందా అందుకోసమా అని. ఇప్పుడు ఖచ్చితంగా kcr బాబును గెలిపిస్తారండి. ఇంకా 10 ఏళ్ళు కాదు, ఇంకా 100 ఏళ్ళు కూడా మా kcr బాబు బీఆర్ఎస్ పార్టీయే ఉంటది.
కానీ కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు, కాంగ్రెస్ ఇంకో 10-20 ఏళ్ళు ఏలుతాము, మేమే గెలుస్తాము, మేమే మంచిగా చేస్తున్నాం, రైజింగ్ తెలంగాణ అంటున్నారు. మరి
లేదండి, ఇప్పుడు సంవత్సరంన్నరకి ప్రజలందరికీ, రైతులందరికీ కూడా ఇప్పుడు రైతులే గెలిపించింది అన్నారు కదా, రైతులకే అసంతృప్తి, వాటర్ రావట్లేదు వాళ్ళకి, పొలాలకి రైతు బంధు, రైతు బీమా ఇచ్చింది మా kcr గారి ప్రభుత్వమే, మా kcr బాపే. ఇప్పుడు వాళ్ళకి రైతులకు ఏం రావట్లేదు, జాబ్ చేసే జాబర్స్ కి జీతాలు సరిగ్గా ఇవ్వట్లేదు, అసలు ఎవరికి కూడా కరెక్ట్ గా పెన్షన్స్ రావట్లేదు. 2000 ఇస్తారు, 4000 పెంచుతా అన్న పెన్షన్ రావట్లేదు. అందరూ కూడా మహిళలు ప్రతి ఒక్కరు అసంతృప్తి ఉన్నారండి.
కానీ మొన్న ఎల్బీ స్టేడియం సాక్షిగా ఎన్నో ఉద్యోగాలు మేము ఇచ్చామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. అలానే ఇందిరమ్మ ఇల్లులు అని చెప్పేసి, ఫ్రీ బస్ ఫెసిలిటీ ఇవన్నీ కూడా మేము చేస్తున్నాం అని చెప్తున్నారు. మరి జనం సంతృప్తిగా లేరంటారు అయినా కూడా?
కాదండి, అవన్నీ ఇల్లులు కట్టింది ఇందిరమ్మ ఇల్లులు కాదు, మా kcr బాబు కట్టిన ఇల్లులే. వాళ్ళు ఇందిరమ్మ ఇల్లులు అని పేరు పెట్టుకొని వాళ్ళు ఇస్తున్నారండి. ఇప్పుడు 10 ఏళ్ల నుంచి మా kcr బాబు కట్టించినవి అవి, వాళ్ళ పేరు చెప్పి ఇది కూడా అబద్ధ ప్రచారం అండి. ప్రతి ఒక్కటి బోగస్ ప్రచారం, అబద్ధం చేసే ఇప్పుడు అధికారంలోకి వచ్చారు. 1.5 ఇయర్ లోనే ప్రజలలో మొత్తం అసంతృప్తి చెందింది. మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ మేమే వస్తాం, 10 ఏళ్ళు మేమే ఉంటాం, అంతా అబద్ధం అండి. మా ఈ విజయోత్సవ సభతోని kcr బాబు మళ్ళీ వస్తాడు. ప్రజలందరికీ ఇప్పుడు స్వచ్ఛందంగా అందరు తరలి వస్తున్నారు, ఫ్రీగా వస్తున్నారు జనాలందరూ. తెలంగాణ గడప గడపకి సంక్షేమ పథకం అందిందండి. సంక్షేమ పథకం అందని గడపనే లేదు మా kcr బాబు ఉన్నప్పుడు. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి ఒక్కటి కూడా చేయట్లేదండి అమలు. అందుకోసమనే మా kcr బాబు వస్తాడు నెక్స్ట్ టైం కూడా.
కానీ జనాలకి డబ్బులు ఇచ్చి పిలిపిస్తున్నారు అంటున్నారు, ఎంతవరకు నిజం అందులో?
అదంతా బోగస్ అండి. అది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావాలని చెప్పి kcr బాబు మీద అభిమానంతో వస్తున్నారు. ప్రతి ఒక్కరు ఊర్ల నుంచి కూడా ఇంత ఎండలో కూడా ఎంత మంది వచ్చారు మీరు చూడండి. ఇంత మంచిగా ఫెసిలిటీస్ ఉన్నాయి, వాటర్ ఫెసిలిటీ, మజ్జిగ, మహిళలు కూడా ప్రత్యేక గ్యాలరీ, ఫ్రీగా వస్తున్నారండి. డబ్బులు మాత్రం ఎవరికి ఇచ్చి మేము అట్లా చేసే కాదు మా పార్టీ.
ఓకే ఓకే
సంక్షేమ పథకం చూసి వస్తున్నారండి.
అదే, ఓకే.